మేడం వస్తున్నారండి, మేడం వస్తున్నారు, మేడం వస్తున్నారండి, మేడం వస్తున్నారండి.
రేయ్ ఏంటి మేడం రోజు వస్తారు కదా, ఎంత 400 జీతం పెరిగితే మాత్రం ఇంత ఓవర్ యాక్షన్ చేయాలా? వెళ్ళు వెళ్ళు. Good morning madam.
Good morning. ఏం చారి గారు ఈరోజు స్మార్ట్గా కనిపిస్తున్నారు?
మా ఆవిడ బలవంత పెట్టి ప్యాంట్ షర్ట్ కొని పెడితే వేసుకున్నాను. ఇవాళ మా wedding day.
Oh, happy wedding anniversary.
Thank you madam.
అందుకే పెళ్లి కొడుకులా కనిపిస్తున్నారు.
Thanks for the compliment. మీరు సంతకం పెట్టాల్సినవి కొన్ని చెక్స్ ఉన్నాయి.
ఎన్ని?
35.
ఉదయమే 35 అంటే కష్టం, లంచ్ తర్వాత చేస్తాను. శక్తి కావాలి కదా. ఇంకా?
17th ఢిల్లీలో ప్రెస్ కౌన్సిల్ మీటింగ్ ఉంది, టికెట్ బుక్ చేయమంటారా?
నేను వెళ్ళను, రామ్మోహన్ గారిని పంపించండి.
పోనీ 24th సింగపూర్లో.
దానికి కూడా వెళ్ళను, ఆయన్నే పంపించండి.
కాదమ్మా, దేనికి వెళ్ళను, ఏమి చేయనంటే ఎలా?
లైఫ్ బోర్ కొట్టేసింది చారి గారు. పొద్దున్న లేస్తే అదే రొటీన్, లైఫ్లో థ్రిల్ లేకుండా పోయిందండి.
ఎందుకు పోదమ్మా, ప్రేమించాల్సిన వయసులో పేపర్ నడిపిస్తుంటే బోరుగానే ఉంటుంది.
ప్రేమ లేదు గీమ లేదు, ఓ మంచి కుర్రాన్ని చూడండి, పెళ్లి చేసుకుంటాను.
ఎలాంటి వాడిని చూడమంటావో చెప్పు.
మీలాంటి వాడిని చూడండి.
నాలాంటి ఏజ్ కొంచెం ఎక్కువ అవుతుందేమో.
చారి గారు, మీ ఏజ్ కాదు, మీలాగా మంచివాడిని చూడండి.
ఎవరైనా అందమైన కుర్రవాడిని చూసి అడ్జస్ట్ అయిపోవాలి కానీ నాలాంటి వాడే కావాలని కూర్చుంటే కష్టమమ్మా.
మీరు కొంచెం ఎక్కువ ఫీల్ అవుతున్నట్టున్నారు.
ఏజ్ పెరిగింది కదమ్మా, ఫీలింగ్ ఎక్కువ. అలాగేవేంటి, లోపలేదో కాగితం కూడా ఉన్నట్టుందమ్మా. ప్రింటింగ్ మలయాళంలో ఉంది, లెటర్ తెలుగులో ఉందే. చదువమ్మా మ్యాటర్ ఏంటో.
మణి,
మనల్ని వీళ్ళెప్పటికీ కలవనివ్వరు. నాకు నువ్వు ముఖ్యం, నీ ప్రేమ ముఖ్యం. నేను వీళ్ళ నుంచి తప్పించుకుని మనం ఎప్పుడూ కలుసుకునే చోట నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోయి బతుకుదాం. ఎన్ని సంవత్సరాలైనా నీకోసం అక్కడే ఎదురు చూస్తూ ఉంటాను.
నీ వసంత. ఎవరి మణి వసంత?
Seaways fishing company Ernakulam. ఇది బిల్ బుక్ పేపర్ మేడం. ఇదిలో డేట్ చూస్తే 2 సంవత్సరం క్రితందనే అర్థమవుతుంది.
సర్లేండి, మీరు వెళ్ళండి.
చారి గారు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా.
అమ్మా
ఎక్కడో కేరళలో రాసిపడేసిన బాటిల్ 2 సంవత్సరాలు ట్రావెల్ చేసి వైజాగ్ వచ్చింది.
సర్ప్రైజింగ్. చూస్తేనేమో లవ్ లెటర్లా ఉంది, పేర్లు చూస్తేనేమో మణి వసంత అమ్మాయిల పేర్లాగే ఉన్నాయి.
కాదు, మణి ఖచ్చితంగా అబ్బాయి పేరే. ఈ మణెవరు, వసంత ఎవరు? లెటర్ రాసే టైంకి వీళ్ళిద్దరూ విడిపోయారు. మళ్ళీ కలిశారా, ఇంకా కలవలేదా? విడిపోతే ఏ పరిస్థితుల్లో విడిపోయారు? ఈ 2 ఏళ్లలో ఇద్దరికీ వేర్వేరు పెళ్లిళ్ళు అయిపోయాయా, లేదా ఒకరికయ్యి ఇంకొకరు మిగిలిపోయారా? అసలు ఆ అమ్మాయి ఈ లెటర్ని బాటిల్లో పెట్టేందుకు పడేసింది? ఈ లెటర్ వెనుక ఏదో ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉందని నా స్ట్రాంగ్ ఫీలింగ్. ఓ పనిచేయండి, రేపే దీని గురించి మన పేపర్లో కాలం రాయండి. సీసా తెచ్చిన సందేశం క్యాప్షన్తో కేరళలో విడిపోయిన తెలుగు ప్రేమికుల ప్రేమ సందేశం వైజాగ్ చేరిందని రాయండి. అలాగే రేపు కొచ్చిన్కి ఫ్లైట్ టికెట్ బుక్ చేయండి.
కొచ్చిన్కా?
అవును, ఈ కాలం కంటిన్యూ చేయండి, it's very interesting.
మరి పెళ్లి సంగతి?
ఈ వయసులో మీకు పెళ్ళేంటండి? ఛీ!
అబ్బో
కేరళలో రాసిపడేసిన బాటిల్ 2 సంవత్సరాలు ట్రావెల్ చేసి వైజాగ్ చేరింది. వైజాగ్ నుంచి కొచ్చిన్ వెళ్తే ఈ మణి వసంతల గురించి ఖచ్చితంగా తెలుస్తుంది.
అవును మేడం.
సీసా తెచ్చిన సందేశం, తాజా వార్త, బాటిల్లో ప్రేమ కథ.
Excuse me, see this market company fishing company
ఎంత madam? See madam, what is your problem? You want to speak English ఏనా? Speak properly, മനസ്സിലായില്ലേ? Don't confuse me, okay?
100% literacy అన్నమాట. See, can you tell me where's the seaways fishing company?
What?
Seaways fishing company.
നിർത്തടാ, നിനക്ക് വേറെ ജോലിയില്ലേ? എന്താ ഞങ്ങളെ തല്ലുന്നത്? അവനെവിടെ ആർക്കറിയാം? ഞങ്ങളാലെ തൊട്ടാലുണ്ടല്ലോ പിന്നെ കയ്യും കാലും വെട്ടിക്കളയും.
നീ യാരടാ ഇത് നടല വരാൻ? അവൻ എവിടെ ഇരിക്കുന്നെന്ന് നിനക്ക് അറിയില്ല?
ഏയ്,
എന്റെ കയ്യൻ കാല് ഒടിക്കുന്ന ആ?
అది కొట్టు పని. ఎయ్ అది కొట్టా. ఎయ్ చిత్తడి చిత్తడి చేసే కొట్టా. అది
తెలుగువారా?
కొంకిని వాళ్ళు చెయ్యతే
అతనేనా మణంటే?
ఇక్కడ గొంతు దించుకొని మణి మణి కొట్టు అంటుంటే అతనే మణి అంటావా? ఎవరి మీది మణి? ఎయ్
അവനടുത്ത് പറയൂ, ഞാൻ അവന്റെ കയ്യും കാലും വെട്ടിക്കളയും. പോదాం.
వస్తున్నా.
ఏ
ఎందుకు అవుతున్నావు?
సాటి తెలుగువారు కదా, అభిమానం.
మొన్న ఇలాగే తెలుగు వాళ్ళ కదా ఫోన్లేని దగ్గర రానిస్తే జేబు కొట్టేశాడు.
నేను ఆ టైప్లో కనబడుతున్నానా?
నువ్వు ఏ టైపో నాకెందుకు? ఎంత పరందటిలో నీ చేతల్లో జరిగినది పులాసలే అంటే మలయాళం నీ జట్టు కట్టని.
Hello, excuse me,
yes, మీరు నన్ను ఎందుకు ఫాలో చేస్తున్నారు?
just like that.
మీరు చాలా అందంగా ఉన్నారండి.
Thanks అండి. మీరు కూడా.
Thank you.
మీ పేరేంటి?
రజనీకాంత్.
ఏంటి?
ఒకసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు.
నస కొంచెం ఎక్కువ అనుకుంటా.
మీ పేరేమిటి?
పల్లవి.
ఓ Pallavi Rajinikanth. No, Mrs Pallavi Rajini. Good.
ఎందుకు పేర్లు కల్పిస్తున్నారు?
జస్ట్ చెక్ చేసుకుంటున్నాను అంతే.
అన్నయ్య
ఏమన్నా
మీరుండేది ఎక్కడా అన్నాను.
కాదు, దాని ముందే సౌండ్ ఇచ్చావు.
అన్నయ్య అన్నాను. అన్నయ్య
ఇంకేముంది, ఇంట్రెస్ట్ మొత్తం పోయింది. బాయ్.
అన్నయ్య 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 అన్నయ్య, మీరు మణి ఇక్కడే ఉంటారా? ఇదేనా మీ ఇల్లు?
అక్కడేమో మనీ మనీ అంటుంటే మనే అన్నాం, ఇక్కడ మా ఇంటికి వచ్చి మీలా అంటున్నాం. ఏమిటో ఇదంతా అర్థం కావట్లేదు నాకు.
ఏమైందన్నయ్య, ఎందుకు ఏడుస్తున్నావు?
లేకపోతే ఏమిటి, పొద్దున్నే అన్నయ్య అని సెంటిమెంట్తో ఏమిటి నాకు హింస? What is this nonsense?
ఓయ్ రజనీ, ఏంట్రా ఇది?
మీరు ఉప్మా చేయమన్నారు, నేను ఉప్మా చేశాను. కాకపోతే కొంచెం కలర్ తేడా.
ఆ అమ్మాయి ఎవరు?
ఏమో నాకు కూడా తెలీదు.
పోనీ నన్ను చేయమంటారా? జీడిపప్పులేసి అద్దిరిపోయేలా చేస్తాను.
ముందు నువ్వెవరో చెప్పు.
టూరిస్ట్, కేరళ చూద్దామని వచ్చాను.
అయితే పో కేరళ చూడు, ఉప్మాలో ఇవ్వద్దు. ఏంది? ఏయ్ రారా,
అన్నయ్య అన్నయ్య, ఈ ఎదురు కాటేజ్ కూడా మీదేనా?
నాది కాదు, ఎవరు తీసుకుంటే వాళ్ళది.
మరెవరిది? ఈ ఇంట్లో మీ ఇద్దరే ఉంటారా?
అవును, నువ్వు ఉండటానికి మనీ ఒప్పుకోడు.
ఆయన పూర్తి పేరేంటి?
ఇదే లాస్ట్ క్వశ్చన్, మళ్ళీ అడిగావు కదా శివమణి.
ఇంకొక లాస్ట్ క్వశ్చన్ అన్నయ్య, ఆయనకి పెళ్ళైందా?
నా గురించి అడగచ్చు కదా.
నీకైతే ఏంటి, అవ్వకపోతే ఏంటన్నయ్యా?
చెప్పను.
ఓయ్, అయ్యిందా లేదా?
అవలేదు.
ఎందుకు అవ్వలేదు?
ఎందుకు అవ్వలేదంటే అదొక పెద్ద స్టోరీ.
ఓకే, తర్వాత మాట్లాడుకుందాం.
అలాగే చెల్లి.
శివమణి, ఈ పేరు ఎక్కడో విన్నట్టుందమ్మా. ఇంతకీ నువ్వు అతను కలిశావా?
కలిశాను.
ఏమన్నాడు అసలు? ఎవరతను?
మనిషి కొంచెం మొండిగడ్డల్లా ఉన్నాడు, అడగంగానే చెప్పే రకం కాదు.
అమ్మా, ఏదేమైనా మన కాలంకి టెరిఫిక్ రెస్పాన్స్ వచ్చింది. ఆఫీసుకు వందల కొద్ది ఫోన్లు, లెటర్స్ వస్తున్నాయి. నువ్వు ఒక్కసారి అతన్ని కలిసి ఆ ఉత్తరం గురించి, ఆ వసంతని గురించి అడిగాయి.
కాఫీ ధైర్యంగా తాగొచ్చు, తర్వాత ఏమవుతుందో తెలీదు.
ధైర్యంగా తాగచ్చా?
హ్యాండ్ హ్యాండ్
హాయ్ రజనీకాంత్ అన్నయ్య.
హాయ్ డుఫ్లీ.
ఏంట్రా చేయి ఊపుతుంది, నీకు తెలుసా?
అది చెయ్యి ఊపింది, నేను ఊపాను అంతే.
ఏంటి శివమణి గారు కాఫీ తాగుతున్నారా?
మనం ఏం తాగితే దానికి ఎందుకురా, కొంచెం నోరు మూసుకోమని చెప్పు.
నువ్వు కొంచెం ఎక్కువ మాట్లాడట, మూసుకోమని ఆయన చెప్పాడు.
ఆ, మాకు అర్థమైందిలే. ఈ రోజు నుంచి నేను ఇక్కడే ఉంటున్నా.
టిఫిన్ బాగా చేసావు, ఎలా చేసావు?
సిగ్గుతో బాగా ఎదురింట్లో ఉన్న మా సెల్లెత్తే తీసుకొచ్చాను.
రేయ్ అదే వచ్చేయడానికి
అదితే నేను
ఏ బాలేదండి?
టిఫిన్ బాగుంది, ఇలా ఇవ్వడం బాలా.
కష్టపడి మీకోసం చేస్తే విసుక్కుంటారు ఎందుకండి? ఇడ్లీలు అమ్ముకునేదాల్లా కనిపిస్తున్నానా? ఏదో అభిమానంతో తెచ్చాను.
నువ్వు వచ్చింది మా మంచి అట్లు చూడడానికి కాదు. రేయ్ ఇంకోసారి ఇడ్లీ దోశ అన్నావంటే తోలు తీస్తా.
మీ గురువుకి బీపీ ఏమైనా ఉందా?
బీపీ కాదు, నాకు కొంచెం మెంటల్.
నాందేముందిలేండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఆ, ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నువ్వు కేరళ వదిలి ఎప్పుడు పోతావు? నువ్వు కేరళ చూడడానికి వచ్చావు కదా, చూసి పో, లొల్లి పెట్టకు.